వేల కోట్ల విలువ చేసే ప్యాలెస్, వందల కొద్దీ భవనాలు, సొంతంగా చమురు బావులు, ఎనిమిది ప్రైవేట్ జెట్ విమానాలు, ఇలా ఒకటా రెండా లక్షల కోట్ల ఆస్తులు ఆ కుటుంబం సొంతం. ప్రపంచంలోనే అత్యంత ధనిక కుటుంబం అది. అదే అబుదాబికి చెందిన అల్ నహ్యన్ రాచ కుటుంబం. ఈ కుటుంబం మొత్తం ఆస్తులు మూడు వందల బిలియన్ డాలర్లకు పైనే. అంటే మన కరెన్సీలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలకు పైనే ఉంటుంది. అల్ నహ్యన్ కుటుంబం నివసించే రాజభవనం ఖసర్ అల్ వతన్ ప్యాలెస్ విలువ నాలుగు వేల కోట్లకు పైనే ఉంటుంది. అందులో ఉండే ఒక షాండ్లియర్లో ఏకంగా మూడు పాయింట్ ఐదు లక్షల రత్నాలు పొదిగి ఉండటం విశేషం. అల్ నహ్యన్ కుటుంబానికి లండన్, ప్యారిస్ సహా ప్రపంచంలోని చాలా ప్రముఖ నగరాల్లో భారీ సంఖ్యలో భూములు, భవనాలు ఉన్నాయి. ఈ కుటుంబంలోని వారు ప్రయాణించేందుకు, దేశంలో విదేశాలకు రాకపోకలు సాగించేందుకు సొంతంగా ఎనిమిది ప్రైవేట్ జెట్ విమానాలు ఉన్నాయి. ఈ కుటుంబానికి సొంతంగా ఒక ఫుట్బాల్ క్లబ్ కూడా ఉంది. అక్కడ ఫుట్బాల్ లీగ్లలో పోటీ పడుతుంటారు. అల్ నహ్యన్ రాచకుటుంబం ఆధీనంలో ఉన్న చమురు నిల్వలు మొత్తం ప్రపంచంలో ఉన్న చమురు నిల్వల్లో ఆరు శాతం చమురు నిల్వలు ఈ రాజు సొంతం. ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సహా ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద కంపెనీల్లో ఈ కుటుంబానికి వాటాలున్నాయట. ఈ కుటుంబానికి సంబంధించిన పెట్టుబడుల వ్యవహారాల్ని తానౌన్ బిన్ జాయెద్ అల్ నహ్యన్ చూసుకుంటున్నారు. ఈ కుటుంబానికి చెందిన షేక్ హమద్ బిన్ హందాన్కు కార్లంటే ఇష్టం. ఆయన వద్ద Bugatti Veyron, Lamborghini, Ferrari, McLaren కంపెనీలు సహా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఏడు వందల కార్లున్నాయి. వీటిలో కొన్నింటి విలువ ఒక్కొక్కటి ఐదు కోట్ల పైమాటే ఉంటుందట.